నా- మా ఆయన ఏమని పిలుస్తావు?
మీ ఆయన నేను బావ అని పిలుస్తా.
నువ్వే?
నేను కూడా బావనే.
బావ అని పిలుస్తా.
బావా, మా అక్కని సక్కగా చూస్తావా?
చెప్పులు వేసుకో, ఇది ఎయిర్పోర్ట్ ఇంకేమన్నా?
నిండు కౌగిళ్ళలో రెండు నా కళ్ళలో నిన్ను నూరేళ్ళు బంధించనా.
ఎవరు? మా ఆయన.
కనులు కనులు కలిసే కలలే అలలై ఎగిసే.
ఓ దేవుడా, కేరింగ్ కేరింగ్, అద్దురా అద్దు.
హయ్యారే హయ్యారే హయ్యా చిందులేస్తున్నాయి అల్ల.
ఉండలేకపోయినా. యాక్సిడెంట్ యాక్సిడెంట్ కాకుంటే మేబీ ఉంటుండొచ్చేమో.
తెలుసా నువ్వు?
కానీ యాక్సిడెంట్ అయినాక నేను ఉండనే ఉండలేకపోయినా.
నువ్వు నాతోనే ఉన్నట్టు నా నీడవైనట్టు.
ఫ్రెండ్స్ లో ఉన్నప్పుడు వాళ్ళని రెచ్చగొట్టి, లేనిపోని నిందలేసి, లేనిపోని రూమర్స్ తో నేనే వాళ్ళని వెళ్తా.
రూమర్స్ అయితే కాదు.
ఈయనే మా కాబోయే హస్బెండ్. సరే మరి పెళ్ళి ఎప్పుడు, పిల్లలు?
వంశీలేడు ఇప్పుడు చెప్పు.
ఓకే, యూకే అయితే ఓకే.
కొరియన్.
చందనాలు చిలికేనా ముంగిలిలో నందనాలు విరిసేనా.
వహ వహ అంటూ చూస్తోంది పందిరి బరిలో.
So guys, welcome to
Gulli Poris Reviews.
So guys, matter ఏంటంటే మేము నీలోఫర్ పోతున్నాం. హైదరాబాద్కి దెంగి తినడానికి అయితే ముందు వస్తారు కదా, మీకు తెలుసు కదా.
సో చాయ్ తాగడానికి వెళ్తున్నాం. లిప్స్టిక్ అతుకుపోతుంది.
మరి బర్రెలాగా వేసుకుంటే అతుక్కోపోదా? నేను ఎట్లా వేసుకున్నా, ఆమె ఎట్లా వేసుకున్నా?
సో స్పె సో గైస్, స్పెషల్ ఏంటంటే జయ కోసం ఒక స్పెషల్ పర్సన్ వస్తుంది జయకి అప్పుడే.
స్పెషల్ పర్సన్ ఏం కాదు, వాళ్ళ వుడ్ బి
కాబోయే
హస్బెండ్ హస్బెండ్.
హస్బెండ్ వచ్చా వస్తున్నారు.
కానీ ఆ విషయం దానికి తెలియదు.
ఆ విషయం జయక్కకు తెలియదు.
మేము నీలోఫర్ పోయి చాయ్ తాగొద్దాం రావే అని చెప్పి మాత్రమే పిలుస్తున్నాం.
ఎందుకు అట్లా స్పీడ్ స్పీడ్ బయట సినిమా లెక్క ఉలులులు.
కావాలని.
సో ఆ, జయక్కకు వాళ్ళ హస్బెండ్ వస్తున్నాడు అని చెప్పేసి.
ఎందుకంత స్లోగా స్ట్రక్చర్?
రొమాంటిక్ గా చెప్తున్నా, చెప్పండి పాపం.
సో అయితే వస్తున్నాను అనమాట. జయకి మేము ఏంటంటే కాఫీ తాగడానికి పోతున్నాం, కాఫీ తాగడానికి పోతున్నాం అని చెప్తుంటే ఇది కావాలని మధ్యలో దూరుతుంది.
నీలోఫర్
పోయి ఇప్పుడు ఆ మేడం రాగానే తీసుకొని పోతాం. సడన్ గా రియాక్షన్ ఎట్లుంటుంది అంటే, ఆయన సిక్స్ మంత్స్ దాకా రాను, ఇంకా బెంగళూరులోనే మన పెళ్ళైనా కూడా అక్కడే, కావాలంటే అక్కడ నుండి వీడియోలు కొట్టి ఇటు పంపి ఎస్ఆర్ టీమ్కి వాళ్ళు ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తారు అని చెప్పి మాట్లాడిందంట.
నుండి
వద్దొద్దు, నాకు ఇది ఇంపార్టెంట్ అని చెప్పినా కూడా వినలేడంట.
నాకు ఒక డౌట్, నేను జయక్కని అక్క అని పిలుస్తా, అంటే సొంతం అట్లా. సో నేను అన్నని అన్న అని పిలుస్తుంటే కొంచెం నచ్చుతలేదు అన్నమాట.
నా- మా ఆయన ఏమని పిలుస్తావు?
మీ ఆయన నేను బావ బావ అని పిలుస్తా.
నువ్వే?
నేను కూడా బావనే.
బావ అని పిలుస్తా.
ఓ బావా, మా అక్కని సక్కగా చూస్తావా?
So guys, continue the video. Jaya Jaya వచ్చినాక కొంచెం ముక్కు వచ్చినాక లేపుదాం.
మౌనికక్కకు హస్బెండ్ ఉన్నాడు కానీ చెప్పకుండా సీక్రెట్ రిలేషన్ మెయింటైన్ చేస్తుంది. సో ఎప్పుడు ఏమిటిది సోనమ్మ గీనమ్మ?
సోనమా, I love you. వచ్చినప్పటి నుండి సావ తెంగుతున్నావు ఎందుకే? చంపేస్తావేంది మమ్మల్ని స్నాపులు పెట్టి పెట్టి?
ఎంత క్యూట్గా ఉన్నాయి కదా అందుకని.
కా
ఎవరు క్యూట్గా ఉన్నారో చెప్పరా కొంచెం. చెప్పురా నేనే అని.
నేను
సరే చెప్పండి.
చాయ్ ఆర్డర్ పెట్టు, బిల్లు కడతామని పిలిచి- పిలిచాం.
నేను చాయ్ తాగను.
కాఫీ.
ఇంకేంది, పెళ్ళి ఎప్పుడు, పిల్లల్ని ఎప్పుడు కంటున్నావు? నాకైతే నీ పిల్లలతో ఆడుకోవాలి.
నాకు తెలిసి పెళ్ళైన మూడు నెలలకే.
ఇప్పుడు నువ్వు కెమెరా ఎందుకు పెట్టినావు?
అవు, బ్లాగ్ కొడుతున్నా, నీలోఫర్ బ్లాగ్.
నాకు చెప్పలే.
మేము ఇంటి నుండే కెమెరా స్టార్ట్ చేసుకొని వచ్చినాము. సరే, పెళ్లి ఫిక్స్ అయింది కదా, ట్రీట్ ఇస్తున్నావు కదా, బిల్లు కట్టు.
అడిడు. ఎవరు? Hi bro, what's up? చెప్పులు వేసుకో, వేది ఎయిర్పోర్ట్ ఇంకేమన్నా?
నిండు కౌగిళ్ళలో రెండు నా కళ్ళలో నిన్ను నూరేళ్ళు బంధించనా.
Jaya, చెప్పులు వేసుకోవాలి రా, చెప్పులు వేసుకోవాలి, చెప్పులు వేసుకో.
ఇదేంట్రా సర్ప్రైజ్ ఆరా?
ఎవరా? Who is this guy?
కంట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయా?
రాగానే హగ్ చేసుకుంటున్నావేంటి? ఎవరే? ఎవరు?
మా ఆయన, మా పతి.
కనులు కనులు కలిసే కలలే అలలై ఎగిసే.
మన లైఫ్ లో ఇలాంటివి ఉండవు, కంగారు పడకు.
అదేంటి బాగున్నావు కదా, ఇదేంటి?
నైస్. Hi bro.
Hi చెప్తుంది.
హాయ్ బావా.
కొంచెం ఆమెకి
తింగరా? ఓ దేవుడా, కేరింగ్ కేరింగ్. అద్దురా అద్దురా.
హయ్యారే హయ్యారే హయ్యా చిందులేస్తున్నాయి.
సరే వస్తావా కొంచెం ఇట్లా మా కోసం ఇటు రండి మీరు ఇద్దరు.
షూర్ షూర్ షూర్.
ఏడుపు వస్తుంది కదా నాయని, తీసుకోలేక
వంశీ, నువ్వు ఎందుకు
పంపి దుబాయ్ పంపించేదమ్మా, డేట్ అవుతాను.
నిజంగా ఇట్లాంటి ఇట్లాంటి సర్ప్రైజ్లు అవన్నీ ఎమోషనల్ అయిపోతాం కదా, ఎంత మంచిగా.
ఓ చెప్పులు లేకుండా పోయింది. పర్లేదు, పక్క పక్కనే బానే ఉన్నారే.
నేపాల్ నుండి వస్తున్నట్టు ఉంది.
నేపాల్ నుండి అంట.
అలా ఉంటది కానీ ఉండదు. నువ్వు అటు వెళ్ళవా కొంచెం పాపం కొన్ని. What's up bro, sudden surprise, why? ఎందుకు వచ్చావు?
ఇప్పుడు వచ్చినాక బెంగళూరు నుండి.
అంటే కాదు, మీకు తెలుసా ఆల్రెడీ?
తెలుసు.
తెలుసు అక్కకు చెప్పిన.
అంటే ఫోన్ చేస్తే మేము ముగ్గురం కలిసి ప్లాన్ చేసి నీకు సర్ప్రైజ్ ఇద్దామని.
జాబ్ రిజైన్ చేసినాక, జాబ్ రిజైన్ చేసి
నువ్వు ఇలాంటివి చేస్తావు.
ఆ? ఏయ్
బెంగళూరులో రిజైన్.
ఎందుకు?
జనరల్గా ఏంటంటే మొన్న యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయినప్పటి నుంచి స్టిల్ నేను లేచినప్పటి నుంచి ఎప్పుడైతే నేను గుర్తు చేసుకుంటున్నానో అప్పటి నుంచి నాకు నీ హ్యాండ్ ఇట్లా స్లిప్ అయింది చూసినా నీ కాలు నాకు స్టిల్ నా కళ్ళలో ఇట్లా తిరుగుతుంది. నేను అంటే నేను ఎప్పుడు ఉండి టేక్ కేర్ చేస్తా అట్లా ఇట్లా అనుకున్నా, కానీ చాలా లాంగ్ డిస్టెన్స్ అయింది కాబట్టి ఉండలేకపోయాను. సో అక్కడికి ఇక్కడికి ఎక్కువ వేరియేషన్ ఏముండదు, కొంచెం తక్కువ ఉంటుంది కానీ it's fine.
చూడండి రా, చూసి నేర్చుకోండి రా మీరు.
సిక్స్ మంత్స్ అక్కడ రాను అన్నావు అంటే ఆలోచించింది చేసుకోవాలా వద్దా అని.
అసలు ఉండలేకపోయినా ఆ యాక్సిడెంట్ యాక్సిడెంట్ కాకుంటే మేబీ ఉంటుండొచ్చేమో, కానీ యాక్సిడెంట్ అయినాక నేను ఉండనే ఉండలేకపోయినా.
లవ్ అంటే ఇట్లా ఉండాలి తెలుసా? నువ్వు ఉండవు దేనికి పనికిరా.
నువ్వు నాతోనే ఉన్నట్టు నా నీడవైనట్టు.
ఆ జాకా
చాలా ఇట్లా ఫీల్ అయినా నేను అంతే.
మంచిగా వినిపించలేదు.
నిజంగా వచ్చేస్తున్నావు కాదు, ప్రాంక్ ఇదేమన్నా?
లేదు లేదు నా లేదు, నిజంగానే ఇక్కడ ఫస్ట్ రిజైన్ చేస్తా అంటేనే వాళ్ళ ఆఫీస్ వాళ్ళు ఒప్పుకున్నారంట.
నిజంగా నేను
ఇక్కడ హైదరాబాద్ లో ఇంకా పోస్టింగ్ పడిపోయింది.
ఇంక ఇక్కడ మొత్తం సెట్ చేసేసుకున్నా, ఇక్కడ ఇంక ఉండడం, నీతోనే ఇంక ఉండడం.
ప్లీజ్
నాతోటే ఉండాలి మరి, ఇంకా ఉండరు.
పంపేసి ఎవరైనా దాపెట్టినావా ఎయిర్పోర్ట్ లో?
ఏ లేదు లేదు అట్లా నేను దిగినా అక్కడ కాల్ చేసిన ఎగ్జాక్ట్లీ టైం మ్యాచ్ అవ్వాలని ఇంకొచ్చిపోయినా.
అందుకే తీసుకొచ్చి వీళ్ళు ఎవ్వరు అని చెప్పలేదు
అందే
నేను చెప్పలే అక్కడికి
తెలుసా.
లోపల కాఫీ కూడా ఆర్డర్ పెట్టలేము మేము.
చెప్పొద్దు అని చెప్పేసి నేను చెప్పలే, చెప్పొద్దు అని చెప్పేసి చెప్పిన.
తీయడా అయితే మాస్క్ ఎందుకట్లా పెట్టుకోండి
ఏమో నాయన అడుగు, అడగండి మాస్క్ తీసుకున్నా.
లేదు అక్క, తన కోసం బెంగళూరు అని కాదు, సెప్టెంబర్ ఇంటేక్కి యూకే వెళ్ళి హయ్యర్ స్టడీస్ కోసం ట్రై చేసిన నేను.
అవును అది మనకు తెలుసు.
అండ్ అన్నీ అప్లై చేసేసిన, బట్ తన కోసం అండ్ తనకన్నా ఎక్కువ లైఫ్, కెరియర్, ఫినాన్షియల్గా ఏది ఇంపార్టెంట్ కాదు.
వద్దు. అరే ఇప్పుడు మళ్ళీ ఎందుకు బ్రో పెంటలు పెడతావు? ఇప్పుడు వంశీగన్ దగ్గరకే దొబ్బుతుంది, నాన్నగన్ దగ్గరకే సావా దెంగుతుంది, అవసరం మనకి?
అంటే ఎవరెవరు లవ్ వాళ్ళది, నేను ఇట్లా ఎక్స్ప్రెస్ చేయగలుగుతా, వాళ్ళు ఒక్కొక్క లవ్ ఎక్స్ప్రెస్ చేయగలుగుతారు. కానీ ఏదైనా నాకు హార్ట్ నుంచి వస్తుంది. అండ్ మౌనికక్క, నాకు జైకి thanks చెప్పాలో వాళ్ళ ఫ్యామిలీకి thanks చెప్పాలో నాకు తెలియదు, కానీ నీకైతే చాలా thank you thank you thank you so much.
ఏ నేనేం చేసా?
ఒకసారి ఒకసారి టీవో. ఓ my God, చెప్పు ఇప్పుడు ఏంటి?
నేను వాళ్ళ ఫ్యామిలీకి చెప్పా, మా ఫ్యామిలీకి చెప్పా thanks, and జైకి కూడా చెప్పా thanks చెప్పాల్సి వస్తుంది అంటే అది ఓన్లీ నీకే చెప్పాల్సి వస్తుంది.
ఎందుకంటే వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ లో ఉన్నప్పుడు వాళ్ళని రెచ్చగొట్టి లేనిపోని నిందలేసి లేనిపోని రూమర్స్ తో నేనే వాళ్ళని వెళ్తా.
రూమర్స్ అయితే కాదు అక్క, నీ వల్ల మా లైఫ్ చాలా బెటర్ అయింది And నాకు ఇంకా చాలా బెటర్ అయింది.
Thank you so much.
అండర్స్టాండింగ్ పార్ట్నర్ రావాలి రావాలని twenty years twenty eight years నుంచి అనుకుంటున్నా, బట్ ట్వంటీ నైన్త్ ఇయర్ నువ్వు నా లైఫ్లోకి వచ్చింటే తను వచ్చింది.
నాతో ఏదో పెద్ద అవసరం ఉంది నాకు తెలుసు.
అంటే నువ్వే కదా మొత్తం అంత
లేదు అవసరం అయితే
నైని ఏడుస్తుందా ఏంది?
కర్త కర్మ క్రియ.
నైనికి వంశీ గారు గుర్తు యాదకొస్తున్నాడు.
పుచ్చుకో కళ్ళలా చేయబెట్టి.
ఏంట్రా నీ బాధ ఏంట్రా? నా కోసం పొగుడుతుంటే తీసుకోలేవా?
ఎందుకంత పొగుడుతున్నావు?
సో గైస్
లేదు ఇంకోటి అక్క, తనని ఇక్కడ వదిలేసి నేను బెంగళూరు పోయినా కూడా కారణం నువ్వు ఇక్కడ ఉండి తనని మంచిగా చూసుకుంటావు అని హోప్.
మరి చూసుకున్నా చెప్పండి, చూసుకుంటామని.
చూసుకుంటాం.
అండ్ ఎప్పుడు నేను కాల్ చేసినా నువ్వు ఇట్లా ఏం ఇట్లా ఫీల్ అవ్వలేదు. ఏ టైంలో కాల్ చేసినా పిక్ చేయకుండా ఎట్లుంది ఏం లేదని చాలా టేక్ కేర్ చేసినావు. హాస్పిటల్కి తీసుకెళ్ళినావు, అక్కడ కూడా చూసుకున్నావు, ఎక్స్రే దగ్గర కూడా.
వద్దురా అంటే ఇప్పుడు లేవడం కష్టము వద్దు.
నువ్వు చెప్పు లేకుండా పరిగెత్తినప్పుడే ఫీల్ అవ్వాలిరా నేను. చెప్పు
అంటే ఎందుకు చెప్పలేకుండా పరిగెత్తినా అంటే మళ్ళీ జారు పడతానేమో అని చెప్పి.
వేసుకునే లోపు ఏసీలో వేసుకునే లోపు ఆయన ఎవరితో వెళ్ళిపోతాడని నాకు బాధ. ఇగో ఇట్లా చెప్పులు వేసుకునే లోపు ఆయన ఎవరితో వెళ్ళిపోతాడేమో నాకు బాధ, అంతే ఫిక్స్ అయిపో.
సో ఇగో అందరికి చూపిస్తున్నా, ఈయనే ఈయనే మా కాబోయే హస్బెండ్.
కొత్త యూట్యూబర్ వచ్చాడు.
సరే మరి పెళ్ళి ఎప్పుడు, పిల్లలు ఎప్పుడు కంటారు?
అరే
నాకు మీ పిల్లలతో ఆడుకోవాలని ఉంది అక్క.
అవి బొమ్మలారా
అగో నీకు అక్క అని అన్నకే అన్న అని ఏందక్క?
నేను చెప్తున్నా కదా జయకు పె అరే కాదు,
అంటే మేము ఇద్దరు యూనివర్సల్ కదా, universal sister universal brother.
లేదు సరే నీ
జయకు పెళ్ళైనాక త్రీ మంత్స్ కి కడుతూ ఉంటది.
ఇది ఫిక్స్. నేను కూడా మనస్తృప్తిగా కోరుకుంటున్నాను.
మనస్తృప్తిగా
తెలుగు రాదు హిందీ రాదు, ఏం మనిషి
నాకు ఇంగ్లీష్ వచ్చు.
అట్లా పట్టు.
ఇప్పుడైతే చెప్తున్నాను చెప్పు.
ఏం చెప్పను, సరిగ్గా ఫేసెస్ కనిపించట్లేవు.
అంటే ఫేస్ అంటే ఆయనకి ఇష్టం ఉండదు యాక్చువల్గా, కానీ మనము మనము అట్లా ఉండ ఉండనీయం కదా.
ఓయ్ జయకు అంత పెద్ద అంత పెద్ద సాక్రిఫైస్ చేసిండు. How you are feeling please telling your
What is your feeling actually?
అంటే నా కోసం ఎవరు కనీసం ఇక్కడ నుంచి ఈ ప్లేస్ పక్కకు వెళ్ళి కూర్చుంటావా ఒకసారి?
inside feeling.
అగో ఎందుకు అని అంటున్నా, కనీసం పక్కకు కూడా పోదు. అట్లాంటిది ఒక మనిషి నా కోసం అన్ని చేస్తుందంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
Example మీ ఇంట్లో నాకు తెలుసా వీడియోలు ఇట్లా పట్టుకోవడం చేయదు, పెళ్ళి కాకముందు వేయటం అని పద్ధతి లేదు పాలు లేదు. ఆ ఏంటి బ్రో ఫ్రీగా చేస్తున్నావు మా పిల్ల మీద?
కాదు నార్మల్గా నవీన్ ఎలా ఉంటాడంటే ఎవరు చెప్పినా విన్నాడు. నార్మల్గా ఆయన ఫ్యూచర్ ఏంది, ప్లాన్స్ ఏంది, అవే ఉంటాయి మొత్తము. అంటే నా కోసం ప్లాన్ అంతా చేంజ్ ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకుంది.
యూకేకి త్రీ ఇయర్స్ నుంచి అనుకుంటున్నా అక్క, కానీ తన గురించి తన గురించి అని కాదు, మా ఇద్దరి కెరియర్ గురించి నేను వదిలేస్తాను.
నాకు లాస్ట్ కలిసి ఫస్ట్ చెప్పిండే పాపం పోవాలని. మరియు
నాకంటే ఫస్ట్ వీళ్ళందరికీ ఫ్రెండ్ అయిన అనమాట.
యా
నాకే లాస్ట్ లో ఫ్రెండ్ అయిండు.
ఫ్రెండ్ కాదు సారీ అన్న, అర్థమైందా?
ఫోన్లే గ్యాప్ లేదు.
లాస్ట్ లాస్ట్ కి నన్ను పటాయించిండు బ్యాస్.
మా పిల్లని జాగ్రత్త చూసుకోలేమనుకో,
సఖీగా సఖీగా చూసుకుంటా.
మా పిల్లని సరిగ్గా చూసుకోలేమనుకో ఏమైతుందో తెలుస్తలే నీకు.
లేదు లేదు అక్క, మీ అందరి గురించి నాకు తెలుసు.
ముందే మంచినోరు కాదాగో, ఒకసారి మాట్లాడు కొంచెం.
నే- నేనేమన్నాను జయక్కని?
అరే వార్నింగ్ ఇరా,
ఈయన ననవా
నిన్ను మంచిగా చూసుకోకపోతేనా? అక్కడ పద్మావతి లేదు.
పద్మావతి ఉంటుంది, నువ్వేం చేస్తావు?
మన నోరు పెద్దది కదా.
అండ్ ఇంకోటి, వాళ్ళ ఇంట్లో తనని ఎంత లైక్ చేస్తారో అంతకన్నా టెన్ టైమ్స్ నన్నే ఎక్కువ లైక్ చేస్తారు.
వెళ్ళగా ఇంటిస్తుండే చూడాలని.
ఆ, కాదు, అవును లైక్ చేస్తారు నన్ను మంచిగా చూసుకున్నంతసేపు లైక్ చేస్తారు.
ఎంత ప్రేమ చేస్తారంటే,
అదర్ సైడ్ నన్ను ఏదన్నా అన్నా అనుకో అప్పుడు ఉంటది. ఏమంటుంది మమ్మీ?
అప్పుడు పద్మావతి కాల్ చేసి ఏంది సరిగ్గా చూసుకోవడానికి రాదా, తలకాయ తిరుగుతుందా అని అంటే
తలకాయ తిరుగుతుందా? వాళ్ళ
అండ్ నాకు హోప్ ఉంది ఫ్యూచర్ లో వాళ్ళ మమ్మీ తనకు మంచి కలిపి తినిపిస్తుంది. నార్మల్ గా కడుపు కడుపు నిండేదానికన్నా రెండు ముద్దలు ఎక్కువనే తింటది. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినా వాళ్ళ మమ్మీ నాకు కూడా మంచి కడుపు నిండా తను చేసుకొని తినిపిస్తుంది.
వాళ్ళు కడుపు నిండా ఫుడ్ పెడుతున్నా, ఆమె కడుపు నిండా పిల్లలు తీయకమ్మా.
సరే ఏంటి ఏంటి మరి ఇప్పేద్దామా?
ఏంటి చూపి చెప్పు, ఫేస్
లేదు లేదు, that's fine, ఇట్లనే బాగుంది.
comfortable గా ఉందంట ఇట్లనే.
కంఫర్టబుల్ పైకి
లేదు చాలా
ప్రతిసారికి
అంటున్నా.
సరే నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో అడిగి ఎవరైనా గెస్ చేస్తే చూద్దాం, గెస్ చేస్తే
ఇక ఈ అబ్బాయిని ఎవరైనా ఆల్మోస్ట్ అందరు ఇప్పటికే ఏమంటారు సర్చింగ్ ఆపరేషన్ లో ఉన్నారు అందరు అందరు పెడుతున్నారు.
సో గైస్ మీరు కామెంట్లు మాకు ఫైవ్ హండ్రెడ్ పైన కామెంట్లు వచ్చి ఈయన పేరు కరెక్ట్ చెప్పారు అనుకోండి, మాకు ఇన్స్టాగ్రామ్ లో మాకు ఫస్ట్ ఎవరైతే కామెంట్ చేస్తారో మేము వాళ్ళకి ఒక స్పెషల్ గిఫ్ట్ ఇస్తాం.
నాకు ఎవరన్నా నా ఐడికి మెసేజ్ చేయండి, నేను పేరు చెప్తా, అది కామెంట్లో పెట్టండి.
ఛీ, నేను ఇంకేమనుకున్నా తెలుసా, మంచి కొరియన్ అబ్బాయిలు అంటే ఎవరైనా మంచి బ్యూటిఫుల్ హ్యాండ్సమ్ బాయ్స్ ఉంటే
సగం గిఫ్టింగ్ చేసుకుంటారు.
లేదు యూకేలో
మెసేజ్ చేస్తే నైన్ తోటి డిన్నర్ కి ప్లాన్ చేద్దాం అనుకున్నా.
వద్దు నాకు వంశీ ఉన్నాడు కాదు,
లేదు మౌనికక్క, మౌనికక్క యూకేలో తనకు ఒక అబ్బాయిని చూసిన, ఓకే అంటే ఓకే ఉన్నాడా?
నాకు వంశీ ఉన్నాడు.
Okay okay,
video ఇప్పుడు వీడియో ఆపేసిన చెప్పు, వంశీలేడు ఇప్పుడు చెప్పు.
ఓకే యూకే అయితే ఓకే.
కొరియన్
చందనాలు చిలికేనా ముంగిలిలో నందనాలు విరిసేనా.
అరే వంశీ చూసినావారా?
ఆఫ్ చేసి
ఆఫ్ చేయాలి, అట్లా చెయ్యం. సో ఏమన్నా చెప్పాలంటే చెప్పండి ఫ్రెండ్స్, ఇంకెందుకు లాగ్ చేయడం, మనం కాఫీ
ఎవరికి ఎవరికి లాగేం లేదు.
ఇగో మంచి ప్రపోజల్.
I love you ఏం లేవా?
నేను ఏమైనా ప్రపోజ్ చేయాలా?
చేయ
అని నుంచో ప్రపోజ్
ఆహా, కూర్చొని ప్రపోజ్ చేయాలి.
అదేరా నించుంటే కదరా
నిల్చోండి, వీడు ఏమైతుంది?
లేదు అంత అంత వద్దులే, నేను తనని డిగ్రేడ్ చేయాలని నాకు లేదు.
ఆహా, అట్లనే చేయాలి. ఫస్ట్ టైం మీట్ అయినప్పుడు అట్లనే చేయాలి. లేవు లేవన్నా
లేదు లేదు లేదు, అట్లా డిగ్రేడ్ చేయడం నాకు ఇష్టం లేదు తనని.
అంటే నువ్వు నా కోసం నీ ఫ్యూచర్ ప్లానింగ్ వదిలేసి వచ్చినప్పుడు ఆఫ్టర్ ఆల్ నేను అలా కూర్చొని నీకు ప్రపోజ్ చేయలేను.
అట్లా నేను పైనుండి తన కింద ఉండడం అస్సలు ఇష్టం లేదు నాకు.
ఓకే
ఇగో నేను హైట్స్ ఉన్నా, దిగు జైషు దిగు కిందకు.
ఇగో ఎయిర్పోర్ట్ అక్కడ మధ్యలోకి పోదాము, ఆడ ప్రపోజల్ లేదు,
జయకన్ గుజ్
షూర్, నేను చేయడానికి నాకు ప్రాబ్లం లేదు, కానీ అట్లా నేను దిగడం, నేను కింద కూర్చోవడం తన కింద కూర్చోవడం కాదు, ఈక్వల్ ఉండాలి ఏదైనా.
నువ్వు చేద్దు. సరే ఈక్వల్ గానే చెయ్యు.
ఈక్వల్గా చేస్తాం, ఈక్వల్గా ఫోర్ హండ్రెడ్ మీద కింద పెట్టమని పెడతాం.
ఫ్రీగా
మంది బృందగానం ఇవాళే పంపెనేమో ఆహ్వానం.
ఫేస్ రివీల్ అవుతుంది,
సరే అయితే
ఫెస్టివల్ అవుతుందంట.
అంటే
ఓ
చేద్దాం బాబా.
కెమెరాకి బ్యాక్ సైడ్ ఉంటా కనిపించదు కదా.
పెద్ద స్క్రీనే.
ఇగో జయక్కకి గుర్తుండిపోతుంది ఎయిర్పోర్ట్ లో అందరి ముందు.
లేదు ఎయిర్పోర్ట్కి వస్తూనే ఉంటాం, అట్లా ఏం లేదు. నీ నీతో కూడా వస్తూనే ఉంటా నెక్స్ట్ టైం నుంచి.
ప్రపోజ్ చెయ్యు,
ప్రపోజ్
నువ్వు ఎప్పుడన్నా అట్లా అడిగినవా వంశీని?
వద్దు నాకు అలా చూసే జెలసీ అయిపోతుంది.
ఏడికి పోదా? ఏ మెల్లగా జయ, సర్ప్రైజ్ ఆరా? దావత్ లేదారా? నీలోఫర్కి వచ్చి
నాకు మీరు సర్ప్రైజ్ ఇచ్చారు, దావత్ ఇస్తాం.
ఏమి ఇష్టం? కాఫీ తాపిస్తాను మాత్రం చెప్పు.
ఇగో లచ్చ ఖర్చన్నా పర్లే, లచ్చ లచ్చే.
ఇటు ఇటు రా, ఇటు రా, ఇటు రా. సౌండ్ చూసినా ఎట్లుందో? నయనతార వాయిస్ కన్నా దారుణంగా ఉంది.
ప్రపోజ్ చేయాలా ఇప్పుడు? గైస్ చూడండి, జయక్క ఇప్పటి నుంచి మింగిల్ అయిపోతుంది. సారీ గైస్, ఎవరన్నా సింగిల్స్ మీరు ఏడుస్తూ ఉంటే.
Come on come on, eye contact వద్దు.
కాదు, నువ్వేమన్నా
కాదు.
నువ్వు రాగానే నాకు చల్లగా అనిపిస్తుంది.
అంటే నేను
గట్టిగా గట్టిగా.
అంటే నువ్వు రాగానే నాకు చల్లగా అనిపిస్తుంది.
అంటే ఫ్లైట్లో వచ్చిన కదా, ఏసీ ఎక్కువ ఉంది అందుకని.
అరే
హాయి రాగం మువ్వల వాయువేగం.
సరే ఓకే, ఇగో ఒక నిమిషం అన్న దేవుడు
ఏయ్, ఏయ్! వద్దురా, వద్దురా.
నన్ను నువ్వు నా ఇంట్లోకి ఇన్ని రోజులు నన్ను భరించింది, ఇప్పటి నుంచి నువ్వు నన్ను పరిగెట్టావు, నువ్వు మంచిగా చూసుకుంటావు అని కాన్ఫిడెన్స్ ఉంది. అందుకే నా లైఫ్ నీకు ఇచ్చేసాను. I love you.
వహవా అంటూ చూస్తోంది పందిరి బరిలో.
పోన్లే. Okay, are you happy in propose? Okay, finally.
సిగ్గుపడుతుండు మా ఆయన.
కంగ్రాచులేషన్స్.
Thank you రా. నీ వల్ల కూడా కొంచెం మేము మింగిలైనాం.
ఓకే బావా, కంగ్రాచులేషన్స్.
తల్లి
నాకు కూడా కంగ్రాచులేషన్.
నీకు లవర్ లేడు అని తెలియదు కదా
లవర్ ఇగో మౌనికది కూడా త్వరలో ఆమె డైరెక్ట్ పిల్లలతో వచ్చేస్తుంది.
నీకు, నీకేం తెలుసు? వదిలే, లైట్ వదిలే.